నమస్తే, T9News కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా గూడూరు పెద్ద గూడూరు పోలీస్ స్టేషన్లో అంగోత్ ప్రశాంత్ అను వ్యక్తిని బెల్లం విక్రయిస్తున్నాడని SI అత్యంత క్రూరంగా థర్డ్ డిగ్రీ ప్రయోగించి సదరు వ్యక్తి యూరిన్ ఆగిపోయేటట్లు ముఖాలతో విచక్షణ రహితంగా కొట్టడం వల్ల మహబూబాబాద్ ఏరియా ఆసుపత్రికి చికిత్స తీసుకుంటున్న ప్రశాంత్ ను పలు సంఘాల నేతలు పరామర్శిస్తున్నారు.
Welcome to T nine News. ఇప్పుడు మనం మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్ ఉన్నాం. నిన్న ఏదైతే పెద్ద గూడూరులో SI కొట్టారనే ఆరోపణలతో మన మాలోత్ ప్రశాంత్, ఆంగోత్ ప్రశాంత్ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నారు. అసలు ఏం జరిగింది, ఆ కొట్టడానికి గల కారణం ఏంది, ఫ్రెండ్లీ పోలీస్ అనుకుంటూ ఇలా దారుణంగా హింసించడానికి గల కారణం ఏంటో మనం పేషెంట్ ప్రశాంత్ మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు అమర్ ప్రశాంత్ సార్.
ఏం జరిగింది?
సార్ శుక్రవారం సార్ ఒక బస్సు దొరికింది సార్, బెల్లం సార్.
ఓకే.
పన్నెండు గంటలకు దొరికింది సార్.
ఓకే.
అది దొరికితే సార్ నేను అన్నాక సార్, నా జేబులో డబ్బులు ఉన్నాయి సార్, ముప్పై రూపాయలు క్యాష్ సార్.
ఉమ్.
ముప్పై రూపాయలు క్యాష్ నువ్వు ఫోన్ తీసుకున్నాను సార్. తీసుకున్నా ముగ్గురు ముగ్గురు వచ్చారు, ముగ్గురు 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 కాశీ వచ్చారు. కాశీ వచ్చి తీసుకున్నాను సార్. అయితే ఎవరో తీసుకోద్దా అంటే ఎవరు తీసుకురాకు, నీకు బండి ఇస్తా, నీకు ఫోన్ ఇస్తా అని చెప్పి స్టేషన్ అని చెప్పి సార్. నేను స్టేషన్ పోయినా సార్. స్టేషన్ పోతే సార్ అంతలో నన్ను పన్నెండున్నరకు తీసుకున్న మనుషులు ఐదు నాలుగు గంటలు ఫోన్ వచ్చారు సార్. లోపల రూమ్లో రూమ్లో పెట్టి నాకు నాలుగు గంటల ఫోన్ వచ్చి మళ్ళీ మా బామ్మడి ఫోన్ వస్తే మా బామ్మడి వచ్చిండు. వచ్చి మా ఇంటికి కూడా ఫోన్ చేస్తే మా బామ్మడి వస్తే మళ్ళీ లెటర్ రాసి మళ్ళీ తొలి ఇంటికి వెళ్ళింది సార్. మళ్ళీ శనివారం మళ్ళీ పిలిచింది సార్. శనివారం పిలిచి మళ్ళీ ఎనిమిది అరకు ఉండాలంటే నేను ఐదారు ఒక ఐదారు మంది తీసుకుని మళ్ళీ పోయినా సార్. పోతే శనివారం నాడు నీకు బండి ఇస్తాను చెప్పింది సార్. అయితే నేను కేసు బుక్ అయింది, ఎఫ్ఐఆర్ అయిపోయింది, ఆధార్ కార్డు అన్ని ఇచ్చాను సార్. ఇవన్నీ కొట్టను ఇట్లా అని అందరూ చెప్పారు సార్. వచ్చేసాను సార్ నేను. సార్ అయిపోయింది సార్. మళ్ళీ అక్కడి నుంచి ఆదివారం సార్ సెలవుగా సార్. ఇక సోమవారం పిలిచింది సార్. నాకు వార్త పెట్టింది సార్. శనివారం సోమవారం వార్త పెట్టింది సార్ నాకు సార్. వార్త పెట్టి సార్ నీకు బండి ఇస్తాను చెప్పింది సార్. నీకు బండి ఇస్తా బాబు, నువ్వు స్టేషన్ రా అని చెప్పింది సార్. అయితే అసలు చూడండి sir. S I sir sir S I sir
bike తీసుకొని వెళ్ళు.
S I sir.
అర్థమవుతుందా?
సార్, ఇది నాకు పంపించండి, పంపించండి.
అయితే నాకు నీ సోమవారం రా నీకు బండి ఇస్తాను చెప్పింది సార్. అయితే ఈసారి కానీ అను అనుకోని పోయినా సార్, ఒకనే పోయినా సార్. మా ఒకరు మా బాగున్నారు సార్. సార్ నేను సార్ ఇక రూమ్లో పెట్టింది సార్, రూమ్లో పెట్టింది సార్. రూమ్లో పెట్టి సార్ ఇక కాళ్ళు రెండు ముద్దు ముద్దు పెట్టింది సార్. ముద్దు పెట్టేసి ఫోన్ వచ్చింది, ప్రశాంత్ నువ్వే అడిగింది సార్. అయితే నేను చెప్పింది సార్. అక్కడి నుంచి కొట్టుకుని వచ్చింది సార్, ముద్దు పెట్టింది సార్. అంగిపేసి కుట్టుదే కుట్టు సార్. ఇక
కొట్టాల్సిన పరిస్థితి లేదు కదా, ఫ్రెండ్లీ పోలీసులు ఏమైనా ఉంటే కేసు బుక్ చేసి బైండ్ ఓవర్ చేయాలి కదా. మరి కొట్టడానికి గల కారణం ఏంటి? ఎంతమంది అయినా బైండోర్ అయినాక
అయినా కొట్టింది సార్. ఆయన బెండ్ అయినా కొట్టింది సార్. అయితే సో శనివారం అయిపోయింది సార్, మొత్తం శనివారం మొత్తం బెండ్ అయిపోయింది సార్. ఇక సోమవారం కొట్టింది సార్. ఎందుకు కొడతా అంటే యాభై వేల రూపాయలు నీకు సెటిల్మెంట్ చేసుకుందాం అని నాకు డబ్బులు అని చెప్పాను సార్. యాభై వేలు అని చెప్పాను సార్. ఇంతకుముందు ముప్పై వేలు తీసుకోవాలి సార్ కానిస్టేబుల్ సార్. ఏం చెప్పారు అట్లా సార్, బండి గిట్లా ఆడినాం సార్ స్టేషన్లో సార్, ఒక ఫోన్ వానిచ్చారు సార్. అంటే భయపెట్టాను సార్. మళ్ళీ నువ్వు మరి మంగళవారం ఎనిమిది గంటలు రాకపోతే మళ్ళీ నీకు వేరే కోటింగ్ ఉంటానని చెప్పాను సార్. మళ్ళీ సార్ మళ్ళీ ఎవరో అంటారని చెప్పాను సార్ ఊళ్ళో సార్. ఇద్దరు పేర్లు చెప్పాను సార్. ఇంకోటి పేరు చెప్పొద్దు అని పేరు చెప్పినామని ఇంకోటి పెట్టి అని పేరు పెట్టి కానీ ఇట్లా బలాన్ని కూర్చోండి సార్. వాడి పేరు నేను చెప్పలేదు సార్. అడిగింది మళ్ళీ ఎస్ఐ సార్ అడిగింది సార్. మళ్ళీ సార్
ఎంత SI గారి పేరేంటి?
గీత గీతారెడ్డి Gudur S I sir.
Giridhar Reddy. Gudur S I Giridhar Reddy గారు డైరెక్ట్ SI.
అవును సార్. బాగా SI కొట్టింది సార్. రూమ్ లో పెట్టి సార్ రెండు కాళ్ళు కట్టేసింది సార్. తాడు కట్టేసి కొట్టులో కొట్టు సార్. ఇక అంగేపించింది కానిస్టేబుల్ పేరు తెలియదు సార్.
కానిస్టేబుల్ ఎవరు ఉన్నారు?
ఇక మళ్ళీ భుజంతో ఇట్లా ఇట్లా కడుపు కొడతాను సార్, కిట్టి మొక్కలతో కొడతాను సార్.
మోకాళ్ళతో
ఎంత నోట్లో కట్టబెట్టిన ఎంత ఊరినా అసలు మాట్లాడలేదు సార్. కొట్టుడే కొట్టుడు సార్. అంతనే మా బావ తల కొట్టిండు సార్, అందరు తీసింది సార్. మా బావ వచ్చి తల కొట్టాడు.
గాయాలు ఏమైనా ఉన్నాయా? గాయాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఫోటో ఉన్నాయి సార్ అంత సార్.
ఫోటోలు అవి వాట్సాప్ చేయండి.
Okay sir.
చూస్తున్నారు కదా, ఫ్రెండ్లీ పోలీస్ అనుకుంటూ జరిగిన బైండోర్ కేసు కేసు బుక్ చేసి కూడా ఒక నిరూప అంటే ఒక వ్యక్తిని ఇంత దారుణంగా చిత్రించాలకు గురి చేస్తూ డబ్బులు డిమాండ్ చేయడం అనేది ఇది ఉపేక్షించకూడని తీవ్రమైన చర్యగా పరిగణిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ కి చాలా మంచి పేరు ఉంది. ఇలాంటి నీచులను ఇలాంటి కలుపు మొక్కలుగా ఏరి పరేసి పోలీస్ డిపార్ట్మెంట్ మంచి పేరు తీసుకురావాలని కోరుతూ T nine news మహబూబాబాద్, ప్రతిక్షణం ప్రజాగర్జన. Thank you.
అందరికీ నమస్కారం. ప్రత్యేకించి మీడియా పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఈవేళ మహబూబాబాద్ జిల్లా పర్యటనలో భాగంగా నేను గవర్నమెంట్ హాస్పిటల్ రావడం జరిగింది. నిన్న పెద్దగూడూరు అనే పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రశాంత్, ఆమ్గోత్ ప్రశాంత్ అనే అబ్బాయిపై చాలా తీవ్రంగా కొట్టి అతని హాస్పిటల్ పాలయ్యే విధంగా SI గిరిధర్ రెడ్డి గారు ఈ విధంగా చేసినారు అని చెప్పి చెప్పడం జరిగింది. వాస్తవాలు తెలుసుకోవడానికి నేను ఇక్కడ రావడం జరిగింది. ఇదే కాకుండా ఇంతకు ముందు కూడా చిన్నగూడూరులో కూడా some instance which happen, చిన్నగూడూరులో కూడా ఒక ఇన్సిడెంట్ అయింది మొన్న. ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారు ఎవరో ప్రాపర్ గా మాట్లాడకపోవడం, మహిళా దళితులపై ఈ విధంగా జరగడం చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో కనబడుతూ ఉంది. ఇవాళ కూడా తెలంగాణ పోలీస్ వ్యవస్థకి దేశాల్లో కానివ్వండి, విదేశాల్లో కానివ్వండి చాలా మంచి పేరున్నది. రీసెంట్ గా చూస్తే కూడా మనకి సుమారు twenty twenty five world police summit twenty twenty five కూడా యాంటీ నార్కోటిక్స్ అవార్డు వచ్చింది మనకి. సివి ఆనంద్ గారు మొన్ననే అవార్డు తీసుకున్నారు. నిన్నగాక మొన్న కూడా ఈ భారతదేశంలోనే థెఫ్ట్ లో ఎవరైనా అత్యంతగా తొందరగా రికవరీ చేస్తున్నామంటే అది తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ పోలీస్ యంత్రాంగం. ఇన్ని మంచి పేరున్నటువంటి తెలంగాణ పోలీస్ యంత్రాంగానికి అడపాదడపా ఇట్లాంటి పోలీస్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, ఇట్లాంటి పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి చేయడం వల్ల యావత్ వ్యవస్థ మొత్తానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇటువంటి చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలంటే ఇలాంటి ఎవరైతే ఉన్నారో ఇన్స్పెక్టర్లు తక్షణమే వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళపై ఇంటర్నల్ ఎంక్వైరీ రన్ చేయాలా అని చెప్పి ఇక్కడి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నా. చిన్నగూడూరులో నాకు తెలిసి ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తూ ఉన్నది. ఆ ఎంక్వైరీ మరో కొద్ది రోజుల్లో కంప్లీట్ చేసి వాళ్ళపై యాక్షన్ తీసుకుంటారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. ఈ ఇష్యూ పైన కూడా నేను ఇక్కడ నుంచి నేరుగా పెద్దగూడూరు పోతా ఉన్నా. అక్కడ ఏం జరిగింది ఏంది అని చెప్పి తెలుసుకొని అక్కడ ఇన్స్పెక్టర్ వాళ్ళతో కూడా మాట్లాడతాను. కానీ ఇదే పరిస్థితి కొనసాగితే మాత్రం దళితులపై, అదేవిధంగా లంబాడీ బిడ్డలపై, అదేవిధంగా మైనారిటీలు, అదేవిధంగా వీళ్ళు రెండు విధాలుగా విధించుకుంటూ ఉన్నారు. ఒకళ్ళు పేదరికం, ఒకళ్ళు ధనరికం. పేదరికం అని చెప్పి ఏ కులం ఉన్నా సరే, ఏ మతం ఉన్నా సరే వాళ్ళని ఈ విధంగా సఫర్ చేస్తే మాత్రం సహించేది లేదు అని చెప్పి మరొకసారి ఈ ఇన్స్పెక్టర్లకు కానివ్వండి, సబ్ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, ఇక్కడి నుంచి హెచ్చరిస్తా ఉన్నా. మనం అందరం కూడా రాజ్యాంగకి రాజ్యాంగానికి కట్టుబడి పనిచేయాల్సిన అవసరం ఉన్నది. ఏ ప్రభుత్వము ఏ రాజ్యాంగం కూడా ఈ విధంగా చేయమని చెప్పదు. రాజ్యాంగం చాలా ఈ విధంగా మీరు క్రాస్ అవ్వకుండా పోతే మాత్రం ముందు మీకే సమస్యలు వస్తాయి. ముఖ్యమంత్రులను సైతం అరెస్ట్ చేసి లోపల పెట్టిన రోజులు ఉన్నాయి. మీరు కేవలం ఇన్స్పెక్టర్లు ప్రజాసేవలకు మాత్రమే, అది గుర్తుపెట్టుకొని రాజ్యాంగానికి అనుసరంగా పనిచేయాల్సిందని మరొకసారి ఇక్కడి నుంచి అందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నా. Thank you.
On examination, there were no abrasions on the patient. But the photocopy shows that there are abrasions on the patients. ఆయన పామ్లో కనబడుతుంది కదా అబ్రేషన్స్, ఇప్పటికీ కూడా కనబడుతుంది కదా అబ్రేషన్స్ ఉన్నాయి. How did you write that there are no abrasions on the patient and there no restricted movement? Now do can you show me there are restricted movement or not? The heel is nowhere movement. And how could you write there are no restricted movements? Who has examined this? Are you being influenced by someone to do this? Huh? Sure. You have written that there are no restricted movements. Can you show me are there no restricted movements now?
There is no restricted movement when we are examining the patient.
When you have exam, when it was done on the examination, it was on twentieth. From twentieth, when there is no restricted movement, on twenty-first, will the case will worsen or will the case decreases, the inflammation or the pain?
May worsen sometimes, may decrease also.
In what way, in what had made him to decrease now? What had made him to decrease now? Now your paracetamol and your P C M diclo will have restricted to that extent? I'm a doctor, I'm a medical doctor, I'm a senior medical doctor, I'm aware of these things. Can you show me? I'm asking you that you have written the restricted movements over there, there are no restricted movements.
Yes, sir, there is no restricted movement when we are examining the patient.
ఒకసారి చూపిస్తారా అని అడుగుతున్నా నేను.
చూడండి సార్, ఆల్రెడీ
నేను చూసినాను రిస్ట్రిక్టెడ్ కనబడుతుంది.
మేము ఆల్రెడీ ఎగ్జామిన్ చేసామండి.
ఒక్క నిమిషం.
మేము ఆల్రెడీ ఇప్పుడే ఎగ్జామిన్ చేసి వచ్చాము, నడి నడిపించి వచ్చాము.
ఎగ్జామిన్ చేసినాము, ఇన్వెస్టిగేషన్స్ కూడా అయిపోయినాయి, అన్ని నార్మల్.
ఏం ఏం పర్సన్ లే మరి ఏం లేకుండా ఆర్థోపెడిక్ ఒపీనియన్ ఎందుకు రాసిరు?
Sir, మేము ఓరల్గా చెప్పినాయి కాదు sir, there is evidence also.
What is that evidence?
X-rays, ఈ ఫాస్ట్ అన్నీ అయిపోయినాయి.
Does an X-ray, does an, a clear X-ray states that there should be a restricted movement?
X-ray ఎట్లా చెప్తారు sir?
అదే నేను అదే అడుగుతున్నా.
If there is any bony injury.
X-ray only if there is any fracture, if there is any maldeformation, that will prove you. That will not restrict any movements. If you are being influenced by some things, again is an M L C case.
Okay.
మీ పేరేంటి డాక్టర్? ఆర్థో ఒపీనియన్ ఎందుకు రాసిరు? Why there is a diagnosis has been polytrauma కదా twenty first. What has made him the polytrauma? Whether an accident or any incident?
Incident లేదు sir, ఇక్కడ patient
That is observations that is told by the patient. But what you have observed is not by something. This is not the right way how to treat the people. Is this the way how you treat the people?
this is the this is the way.
Huh? Is that the way how the medical things to be done?
ఇంకెట్లా treat చేస్తారండి? ట్రీట్మెంట్ ఉన్నదానికి ట్రీట్ చేస్తారు, లేని దానికి ఎట్లా ట్రీట్ చేస్తారు?
ఏం ట్రీట్మెంట్ లేదు.
ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి చెప్పండి? ఇప్పుడు ఆయనకి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి? ఏం ట్రీట్మెంట్ ఇవ్వాలి?
నేను ట్రీట్మెంట్ మీరు ఏమి ఇస్తున్నారో అడగడం లేదు.
మీరే అన్నారు కదా, this is the way to treat the patient అని మీరే అన్నారు కదా.
అబ్జర్వేషన్స్ ఎందుకు కరెక్ట్గా లేవో అంటున్నా. Treatment doesn't include only what treatment you give. Treatment also includes how you maintain the record.
ఇంకేం ఇంక్లూడ్ చేయాలి చెప్పండి సార్. దీనికి దీనికి ఇంకేం ట్రీట్మెంట్ ఇంక్లూడ్ చేయాలి చెప్పండి.
This is an M L C record. Is this an M L C record I'm asking you?
దీనికి ఏం ట్రీట్మెంట్ ఇంక్లూడ్ చేయాలో అడగండి.
My question is different, Doctor Satish, and you're asking, you're answering in a different way. Is this the way how you record the M L C?
Influencer అంటే ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేయరు మమ్మల్ని. మీరు వచ్చి మాట్లాడుతున్నారు తప్ప no one improve influence.